అందరికీ నమస్తే అండి. ఒక ఉప ఎన్నిక ఒక మండలం లేదా ఒక నియోజకవర్గం ఏదైనా సరే ఒక్క నాయకుడి వలన కాదు, ఖచ్చితంగా అక్కడ టీం వర్క్ అనేది ఉండాలి. ఆ నాయకుల మధ్య ఎంత ఇగో ఉన్నప్పటికీ, ఎన్ని క్లాషెస్ ఉన్నప్పటికీ ఖచ్చితంగా టీం వర్క్ లేకపోతే, కలిసి పని చేయకపోతే దెబ్బతింటారు. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గానికి వచ్చేసరికి మనకు బాగా తెలిసిందేంటి, Pulivendula TDP incharge BTech Ravi గారికి అండ్ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారికి పడదు అనే కదా. ఒక 3 నెలల కిందట ఒక బహిరంగ సమావేశంలో ఇద్దరు వర్గాలు కూడా పరస్పరం ఎదురై కొట్టుకునే వరకు వెళ్ళారు. ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకునే వరకు వెళ్ళారు. ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకునేంత వరకు వెళ్ళారు. రెండు వర్గాలకి పడదు. అలాగే ఈ జిల్లాలో ఉన్న చాలామంది టీడీపీ నాయకులకు ఈ జిల్లా మంత్రి గారికి కొంత గ్యాప్ ఉంది. ఈ జిల్లాలో ఉన్న చాలామంది టీడీపీ నాయకులకు జిల్లా ఇన్ఛార్జ్ గారికి చాలా గ్యాప్స్ ఉన్నాయి. సో అటువంటి గ్యాప్స్ అన్నీ వదిలేసి పులివెందుల ఉప ఎన్నిక కోసం చాలా హార్డ్ వర్క్ చేశారు నాయకులందరూ కూడా. చంద్రబాబు గారు వార్నింగ్ ఫలించిందనమాట. చంద్రబాబు గారు ఒక 20 రోజుల కిందట జమ్మలమడుగు వెళ్ళారు కదా, జమ్మలమడుగు నియోజకవర్గానికి వెళ్ళారు. అక్కడ ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు పులివెందుల ఉప ఎన్నిక మీద చిన్నపాటి రివ్యూ పెట్టారు. రివ్యూ పెట్టి ఆ జిల్లా నాయకులను అందరినీ పిలిపించారు. మొత్తం అందరికీ కూడా ఎలా చెప్పాలో అలా చెప్పారు. ఒక రకంగా వార్నింగ్ ఇచ్చారు, సింపుల్గా వార్నింగ్ ఇచ్చారు, సూటిగా స్పష్టంగా చెప్పారు. మీరు గెలిపించుకొని రండి, మీ మధ్య ఉన్న క్లాషెస్ ఏంటో నాకు తెలుసు, మీ మధ్య ఏం జరుగుతుందో నాకు తెలుసు. సో ఇవన్నీ పక్కన పెట్టి గెలిపిస్తేనే మీకు రాజకీయ భవిష్యత్తు, లేకపోతే మాత్రం మరోలా ఉంటుంది అన్నట్టు చెప్పారు. దాంతో వాళ్ళందరూ కూడా రకరకాల ఒక్కొక్కరు ఒక్కో టాస్క్ నెత్తిన వేసుకున్నారు. ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు స్వయాన తన భార్య రంగంలోకి దిగడంతో తనే మొత్తం చూసుకోవాల్సి వచ్చింది. సో అక్కడ అదే నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు, బాబు గారు ఆయనకు కూడా ప్రత్యేకంగా చెప్పడంతో ఆయన కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారు నిజానికి ఆయన బీజేపీ, కానీ ఆయనకు కూడా ఆ పులివెందుల ప్రెస్టీజియస్ కాబట్టి ఆయన కూడా డైరెక్ట్గా రంగంలోకి దిగి వర్క్ చేయాల్సి వచ్చింది. ఆయన టీం కూడా కొంతవరకు వర్క్ చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. And Kadapa parliament incharge polit bureau సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు అండ్ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు అండ్ కమలాపురం ఎమ్మెల్యే పుత్త ఆయన చైతన్యారెడ్డి. సో ఆ జిల్లాలో ఉన్న నాయకులు అందరూ కూడా, కడప జిల్లాలో ఉన్న నాయకులు, టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా వర్క్ చేశారు, అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. ఒక్కొక్కరు ఒక్కో టాస్క్ ఫినిష్ చేశారు. సో ఓవరాల్గా ఫలితాన్ని వాళ్ళకు అనుకూలంగా మార్చగలిగారు. మేబీ ఇది అన్యాయం కావచ్చు, అక్రమం కావచ్చు. ఇది అన్యాయం అని అక్రమం అని ఏడిసేవాళ్ళు, పెడబొబ్బలు పెట్టేవాళ్ళు ఒక్కసారి 2021లో పులివెందుల కుప్పం చూస్తే చాలు, కుప్పం ఎన్నిక. కాబట్టి నేను ఇక్కడ అన్యాయం అని అక్రమం అని అనొచ్చు, కానీ పదే పదే అనాల్సిన పని లేదు. ఎన్నికల మంత్రదండం వాడారంతే, అధికారాన్ని వాడారు, అధికారాన్ని దుర్వినియోగం చేశారు సక్సెస్ఫుల్గా. ఇప్పుడు మన రాష్ట్రంలో అది ఒక ట్రెండింగ్ లాగా కల్చర్గా ఉంది అని చెప్పడానికి మనం సిగ్గుపడాలి. కానీ జరుగుతుంది కాబట్టి ఎలాగైనా గెలవాలి, ఏం చేసినా గెలవాలి. ఇప్పుడు అధికార పార్టీలు అదే, ఏం చేసినా గెలవాలి. అక్కడ ఓటర్లు మనకు ఓటేరని తెలుసు, అయినా సరే గెలవాలి. గెలవాలంటే ఏం చేయాలి? అడ్డమైన దారుల్లో వెళ్ళాలి, అడ్డగోలుగా వెళ్ళాలి. ఎస్, అలా వెళ్ళైనా సరే గెలవాలి. గెలిచి అవతల వాళ్ళకి గుణపాఠం చెప్పాలి, బుద్ధి చెప్పాలి. సో ఆ ఒక్క టార్గెట్తోనే వీళ్ళందరూ పనిచేశారు. వీళ్ళ మధ్య ఉన్న దూరాన్ని చెరిపేసి వీళ్ళ మధ్య ఉన్న ఈగోలను కట్ చేసుకొని మొత్తం అందరూ కూడా టీం వర్క్ చేశారు. ఆ టీం వర్క్ ఫలించింది. ముఖ్యంగా పోలింగ్కి 2 రోజుల ముందు నుంచి కూడా ప్రతి నాయకుడు కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ కావచ్చు, కోఆర్డినేషన్లో కావచ్చు, పోలీసులకు డైరెక్ట్ చేయడంలో కావచ్చు, అధికారులను డైరెక్ట్ చేయడంలో కావచ్చు, వైసీపీ బూత్లు, వైసీపీకి బలమైన బూత్లులో బూత్ లెవెల్ మేనేజ్మెంట్ విషయంలో కావచ్చు, వాళ్ళ వాళ్ళ ఇతర నియోజకవర్గంలో నాయకుల్ని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి టాస్క్లు ఇచ్చే విషయంలో కావచ్చు, చాలా అంశాల్లో. ఎందుకంటే అంత ఆషామాషి కాదు. అందులోకి ఇటువంటి చోట బైపోల్ అంటే అంత ఆషామాషిగా కాదు. ఎందుకంటే వైసీపీ కూడా బలంగా ఉంది. వైసీపీలో అవినాష్ రెడ్డి గారు బ్యాక్ ఎండ్లో చాలా చేస్తున్నారు. రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్ర గారు చాలా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. అండ్ గ్రౌండ్ లెవెల్లో సతీష్ రెడ్డి గారు దూకుడుగా వెళ్తున్నారు. సతీష్ రెడ్డి గతంలో టీడీపీలో పనిచేశాడు కాబట్టి ఆయనకు టీడీపీ బలాలేంటో బలహీనతలేంటో తెలుసు. టీడీపీ క్యాడర్తో మంచి పరిచయాలు ఉన్నాయి. సో ఆయన ఎంతైనా దెబ్బ కొట్టగలడు. సో అందుకు సతీష్ రెడ్డిని కూడా ఢీకొని గ్రౌండ్ లెవెల్లో ఆయన హవాన్ని తగ్గించి వీళ్ళు డామినేట్ చేయగలిగారు అనమాట. సో ఓవరాల్గా పులివెందుల మండలంలో జడ్పీటీసీ ఎన్నికలో టీడీపీ నాయకులు సేఫ్ జోన్లోకి వెళ్ళారు. ఒక రకంగా గెలిస్తే వాళ్ళందరూ సేఫే. చంద్రబాబు గారు వార్నింగ్ ఫలించినట్టే. Thank you. So content అయిపోయింది. కంటెంట్ చూసిన వాళ్ళందరికీ కూడా thank you. And ఇక్కడతో స్కిప్ చేసేచ్చు. ఒక చిన్న ఒక్క నిమిషం పాటు ఒక ప్రమోషన్ అండి. కొత్తగా చూసేవాళ్ళు చూడండి, laddupallem.com అని. ఇదేంటంటే ఒక 20 రకాల లడ్డూలు ఉంటాయి, రకరకాల millets and multi seeds and dry fruits, వాటితో పాటు హెల్దీ షుగర్లెస్ ఓట్స్తో చేసిన లడ్డూలు, ఇలా రకరకాలు. ఇవన్నీ కూడా టేస్టీ అండ్ డెలిషియస్గా ఉంటాయి అన్నమాట. సో వీలైతే బుక్ చేయండి ఒకసారి. ఆన్లైన్లో laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. 90% పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. మన సబ్స్క్రైబర్స్ 10,000 మందికి పైగా బుక్ చేశారు. మ్యాక్సిమం పాజిటివ్ రివ్యూస్ వస్తున్నాయి. సో అలాగే తీసుకున్న వాళ్ళు ఎక్కువగా రిపీటెడ్గా తీసుకుంటున్నారనమాట. అలాగే మీరు కూడా దీనిలో హాట్ స్నాక్స్ కూడా ఉంటాయి, ఈ మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్. అలాగే వీళ్ళ దగ్గర ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి. Thank you.